కొత్తపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో 2005-06 విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి పూర్తి చేసిన విద్యార్థులు 2 దశాబ్దాల తర్వాత ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించుకున్నారు. 20 సంవత్సరాల తర్వాత కలుసుకున్న విద్యార్థులు పూర్వ జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఆట పాటలతో సందడి చేశారు. ప్రస్తుతం వివిధ రంగాల్లో ఆయా శాఖల్లో పనిచేస్తున్న వారు తన అనుభవాలను పంచుకున్నారు. అనంతరం ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యాసాగర్, రాజేందర్, మోహన్ రెడ్డితో పాటు సీనియర్ జర్నలిస్టు గుర్రం నితిన్ కుమార్, జనార్దన్, కట్ల కిరణ్, బుసహరి, చింతల శామరెడ్డి, గుండా అశోక్, మంచిగట్ల కిరణ్, సుమారు 80 మంది విద్యార్థులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు. స్నేహితుల దినోత్సవం పురస్కరించుకొని 2005-6 కొత్తపల్లి ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులం అలనాటి మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ గెట్ టుగెదర్ పార్టీ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గౌరవనీయులు మా గణిత శాస్త్ర ఉపాధ్యాయులు విద్యాసాగర్ సార్ గారు, మా వ్యాయామ అధ్యాపకులు మోహన్ రెడ్డి సారు, మరియు డ్రాయింగ్ సార్ రాజేంద్ర సార్ పాల్గొనడం, మరియు మా మ్యాథ్స్ బోధకుడు నరసింహరావు సార్ పాల్గొని ఈ కార్యక్రమాన్ని మాకు అలాంటి స్మృతులను నెమరు వేసి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది.
దినోత్సవాన్ని పురస్కరించుకొని 2005-2006 బ్యాచ్ 10వ తరగతి బ్యాచ్ విద్యార్థులమందరం కొత్తపల్లి హై స్కూల్ విద్యార్థులమందరం గెట్ టుగెదర్ కావడం జరిగింది. దీనికి మా తోటి విద్యార్థులందరూ అండ్ మా ఉపాధ్యాయులందరూ హాజరం కావడం జరిగింది. దాంతోపాటుగా మేమందరం ఆనాటి మధుర స్మృతులను గుర్తు చేసుకున్నాం. సంతోషంగా ఈరోజు గడుపుతున్నాము. దీంతో పాటుగా ఇంకా కొంచెం ఫ్యూచర్గా మంచి కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం.